హలో అండి అందరికీ, welcome back to our channel. This is S U two zero one five. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ క్యాలీఫ్లవర్తో కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే ఈ కర్రీ చేయడం మ్యారేజ్ అయిన తర్వాత సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఇప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే చేశాను, మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నాను. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా మసాలా అయితే చేశాను నేను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే నాకు మా హస్బెండ్ అయితే కట్ చేస్తున్నాడు అనమాట. మా హస్బెండ్ కానీ ఇంట్లో ఉన్నట్లయితే నాకు ఖచ్చితంగా అన్ని పనులు అయితే హెల్ప్ చేస్తారు. తను హెల్ప్ చేయమంటే ఏదో చేసినట్లయితే చేయడం అనమాట. చాలా మంచిగా నీట్గా అయితే చేస్తాడనమాట. పిల్లలతో నేను ఒక్కదాన్ని చేసుకోలేను అనేసి మా హస్బెండ్ నాకు చాలా వరకు పనులు అయితే హెల్ప్ చేస్తారనమాట ఇంట్లో ఉన్నారంటే. ముందుగా అయితే మనము కాయ పైన ఉన్న ఆకులంతా తీసేసుకొని మళ్ళీ నీట్గా ఇలా అయితే కట్ చేసుకొని ఇలా మనం ముక్కలను అయితే తీసుకోవాలన్నమాట. అందులో నుంచి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని లేదంటే చేత్తోనే వలుసుకోవచ్చు అనమాట. మనం వీటిని ఇలా తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో నీళ్ళు అయితే వేసేసి అవి మంచిగా నీళ్ళు మరుగుతున్నప్పుడు అందులో కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే అందులో వేసేయాలన్నమాట. జస్ట్ అలా వేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసి తీసేయాలన్నమాట. చూడండి ఇక్కడ నేను గరిటె చూపిస్తున్నాను కదా, అలాంటి గరిటెతో అయితే మనం వాటిని తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకునేసి ఇప్పుడైతే మనం మసాలా అయితే రెడీ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ పైన అయితే మనం ఒక చిన్న బాండీలు అయితే పెట్టుకునేసి అందులో ఒక మీడియం సైజ్ ఆనియను, రెండు మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకునేసి వేసుకొని తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేయాలన్నమాట. డైరెక్ట్ అలాగే కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మనము ఒకసారి ఫ్రై చేసుకొని వీటిని మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి అవి కొంచెం వేగిన తర్వాత చల్లారబెట్టుకొని ఇప్పుడైతే మనం వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా మెత్తగా అయితే మనము పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట టమాటాను ఆనియన్ను. తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకునేసి స్టవ్ పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసి అందులో పోపు దినుసులు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అదైతే వేసేయాలన్నమాట అందులోనే. చూడండి వేసేసి మంచిగా దాన్ని అయితే ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా నూనెలోనే వేగనివ్వాలన్నమాట. అది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ తర్వాత అందులో ఒక స్పూను అల్లం పేస్ట్ అయితే వేయాలి. చూడండి అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం దాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట.
తర్వాత అందులో అయితే మనము టేస్ట్ తగినంత కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా అన్నీ వేసుకోవాలన్నమాట అందులోనే. చూడండి, ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ చికెన్ మసాలా అయితే వేయలేదు. ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా అయితే వేసాను. చాలా బాగుంది టేస్ట్ కూడా. చికెన్ మసాలా ఉంటే వేయండి, చికెన్ మసాలా వేసినా కూడా అందులో చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత అవన్నీ మంచిగా వేపుకోవాలన్నమాట. అది మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగి తర్వాత కొంచెం అయితే సాల్ట్ వేసుకునేసి టేస్ట్ తగినంత ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మనము మసాలాను అయితే మంచిగా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత అయితే మనం ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని అయితే అందులో అయితే వేసేయాలన్నమాట. ఇప్పుడే వాటర్ అయితే వేయకూడదు. వాటిని అన్నింటిని మంచిగా మసాలాలో మిక్స్ చేసుకునేసి ఒక టూ త్రీ మినిట్స్ అవి మసాలాలో ఉడికిన తర్వాత మనం వాటర్ అయితే వేసుకోవాలి. అందులో వెంటనే వాటర్ వేయకూడదు. చూడండి, ఇప్పుడైతే మనం దాంట్లో తగినంత వాటర్ అయితే వేసుకుందాం అవి ఉడికించుకునేకి. ఇప్పుడైతే మనం వాటిని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా అయితే ఉడికించుకుందాం అన్నమాట. అందులోని మనకు నీరంతా పోయి గ్రేవీ చిక్కబడేంత వరకు అయితే మనము ఉడికించుకుందాం. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి, గ్రేవీ అంతా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనకు ఫైనల్గా మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకునేసి ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే వన్ మినిట్ ముందు అయితే కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకైతే క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్ట్గా ఉంది. నేను తినడం అయితే ఫస్ట్ టైం అనమాట. చేశాను కానీ ఎప్పుడు మ్యారేజ్ అని కొత్తలో తినలేదు. ఇప్పుడైతే నేను తినడం ఫస్ట్ టైం, ఎందుకో నాకు నచ్చలేదు అనమాట. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. రైస్ లేక కానీ చపాతీకి కానీ రొట్టెలోకి ఎందులోకైనా కర్రీ చాలా బాగుంటుందండి. మా హస్బెండ్ కోసమని చేశాను. మా హస్బెండ్కి అయితే కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ నేను ఎప్పుడు ఇంట్లో చేయననేసి తేరనమాట. నిన్న మేము మాల్కి వెళ్ళింటే అక్కడ కనపడింటే తెచ్చాము, చేశాను నిన్న. చాలా బాగుంది టేస్ట్. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చూడండి, నేను రైస్లోకి అయితే చేశాను, నైట్ చపాతీలోకి అయితే చేసుకున్నాము. కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా చూసారు కదా, హెవీ మసాలా లేకుండా సింపుల్గా మసాలా అయితే పెట్టి అయితే చేశాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.